అందరికీ వందనాలు. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. యేసుక్రీస్తు 12 మంది శిష్యులు ఏ రీతిగా చంపబడ్డారో, ప్రభు కొరకు ఏ రీతిగా హతసాక్షులుగా చేయబడి తన ప్రాణాలను సైతం విడిచిపెట్టారో ఈరోజు మనం తెలుసుకుందాం. అనేక మంది యవనస్తులకు స్ఫూర్తి ఈ 12 మంది శిష్యులు. ఎందుకంటే ప్రభు చెప్పినది చెప్పినట్లుగా చేసి వారి జీవితాల్లో వారు ముగించారు. అదే రీతిగా మనం కూడా మన ప్రభు అయిన యేసుక్రీస్తు మనకిచ్చిన ప్రతి ఆజ్ఞను పాటిస్తూ ప్రభు రాకడ కొరకు సిద్ధపడుతూ అనేకులను సిద్ధపరిచే యోధులుగా మనందరం సిద్ధపరచబడాలనే ఆశతోనే ఈ యొక్క వీడియోని చేస్తున్నాం. మీరందరూ ప్రభు యొక్క 12 మంది శిష్యులు ఏ రీతిగా మరణించారో విని మీరు కూడా పురికొల్పబడి ప్రభు కొరకు బ్రతుకుతారని ఆశపడుతున్నాం. మత్తయి ఎథియోపియా అన్న పట్టణంలో కత్తి ద్వారా చంపబడి హతసాక్షి అయ్యారు. మార్కు అలెగ్జాండ్రియా వీధులలో క్రూరంగా ఈడ్వబడి చంపబడ్డారు. లూకా గ్రీసులో ఒలీవ చెట్టుకు వ్రేలాడదీయబడి చంపబడ్డారు. యోహాను మరుగుచున్న నూనెలో విసిరివేయబడినప్పటికీ దేవుని అద్భుతం వలన మరణించలేదు. చివరకు పత్మాసు ద్వీపంలో పడవేయబడ్డారు. ప్రకటన గ్రంథాన్ని రాశారు. పేతురు రోమాలో తలక్రిందులుగా సిలువ వేయబడ్డారు. యాకోబు యెరూషలేములో శిరచ్ఛేదనం చేయబడ్డారు. చిన్న యాకోబు ఎత్తైన ఆలయ పంచు నుండి కిందకు పడవేయబడి కుమ్మరివాని కర్రతో మరణమగేంత వరకు కొట్టబడ్డారు. అంటే కుండలు చేసే ఆయన వాడే కర్రను ఆయన మరణించే వరకు దానితో కొట్టి ఆయన్ని చంపారు. బర్తలోమయి బ్రతికి ఉండగానే పదును పెట్టిన కత్తులతో చర్మము ఊడతీసి చంపారు. ఆంద్రేయ ఎక్స్ ఆకారంలో ఉన్న సిలువకు కొట్టారు. సిలువపై మరణించేంత వరకు కూడా ఆంద్రేయ గారు ప్రసంగిస్తూనే ఉన్నారు. తోమా మద్రాసులో తరమబడి శూలములతో పొడవబడి చంపబడ్డారు. మంచి యూద వాడి అయిన బాణములను వేసి చంపారు. మత్తీయ రాళ్లతో కొట్టబడి శిరచ్ఛేదనం చేయబడి చంపబడ్డారు. బర్నబా సల్నికా అనబడే స్థలములో రాళ్లతో కొట్టబడి చంపబడ్డారు. ఫిలిప్పు పశ్చిమ ఆసియాలో బలముగా రాళ్లు రువ్వి చంపారు. సీమోను పేడరెక్కలు విరవబడి సిలువ వేయబడి చంపబడ్డారు. అంటే చేతి యొక్క రెక్కలు విరవబడ్డారు. పౌలు అనేక చిత్రహింసలు చేయబడిన తర్వాత రోమాలో నీరో చక్రవర్తి చేత శిరచ్ఛేదనం చేయబడ్డారు. ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని ప్రతిరోజు తన సిలువనెత్తుకొని నన్ను వెంబడింపవలెను. తన ప్రాణమును రక్షించుకొనగోరువాడు దానిని పోగొట్టుకొనును. నా నిమిత్తమై తన ప్రాణమును పోగొట్టుకొనువాడు దాన్ని రక్షించుకొనును. అయితే ప్రభు కొరకు హతసాక్షిగా మారుటకు నీవు సిద్ధమా?
Praise the Lord.